Welcome to Syera Media. ఈరోజు మనం ఒక వెల్టెకట్టల షాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బొంగులు ఎలా తయారు చేస్తారు, ఇవన్నీ ఎక్కడి నుండి తెస్తారు, మరి దీంతో యూజ్ ఏంది, ఇవి ఇక్కడ ఇక్కడ నుండి బొంగులన్నీ కూడా మనం ఏ విధంగా ఉపయోగిస్తారు, దీన్ని దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మా పేరు పవన్ కుమార్ అన్న, మాది మహబూబ్నగర్ డిస్టిక్, నారాయణపేట తాలూకా. అయితే జీవనం కోసం అక్కడ ఈ ఈ వర్క్ ఎక్కువ అక్కడ నడవదు కాబట్టి ఇక్కడ హైదరాబాద్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చారంటే ఇక్కడ నిచ్చెనలు ఫీజులు ఎక్కిస్తారు అన్నట్టు. తడకలు కొట్టిన ఈ నిచ్చెనలు కొట్టిన ఫీజులు ఎక్కిస్తారు. మనకు డైలీ పదిహేను వందలు వెయ్యి రూపాయల వరకు మనకు కూలీ వస్తుంది. థౌజండ్ రూపీస్ వరకు అయితే వస్తుంది. అంటే ఇట్లా వాత ఒక రోజు ఉంటుంది, ఒక రోజు కన్ కంటిన్యూగా ఉండదు. నెలకు ఇరవై రోజుల వరకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే వాతావరణం బాగాలేదనుకో, వర్షాలు పడ్డానుకో ఆ టైంలో ఉండవు అన్నట్టు, వర్క్ ఉండదు. అంటే జనరల్గా ఇక ఏదైనా బయట వర్కులు ఏమైనా వర్కులు వస్తాయి, సెటిల్ వేసాక పందిళ్ళు వస్తాయంటే ఆ సీజన్ ఉన్నప్పుడు పందిళ్ళ వరకు నడుస్తుంది.
పందిళ్ళు కూడా మీరు బయట పోయి
బయట వేసేస్తున్నారు పందిళ్ళు. అట్లా ఇంటి ముంగట పందిళ్ళు వేసుకుంటారు కదా, ముత్యాల పందిళ్ళు అన్నీ వేసుకుంటారు కదా, ఆ డెకరేషన్ వర్క్లకి వెళ్తాం అన్నట్టు. అవి వెళ్ళినా కూడా కూలీ లెక్కనే ఇస్తారు మనకు, చేసుకున్నంత వరకే పని. ఏడైనా కూడా ఎంతసేపు చేస్తే అంతవరకే పని ఉంటుంది, అంతవరకు ఇస్తారు.
ఎంతసేపు చేస్తే అంతవరకు. అంటే ఇప్పుడు ఒక పీస్ ఒక నిచ్చెన తయారు చేస్తే ఎంత వస్తుంది మీకు?
ఒక నిచ్చెన చేస్తానంటే పది వేలు చేస్తే ఒక స్టెప్ లెక్క అన్నట్టు, స్టెప్కి ఇరవై రూపాయలు ఇస్తారు. ఒక రెండు వందల రూపాయలు వస్తుంది ఒక ఒక నిచ్చెన తయారు చేస్తే. మన టైం రెండు గంటన్నర రెండు గంటల టైం పడుతుంది ఒక నిచ్చెన చేయాలంటే చేయాలంటే గంటన్నర రెండు గంటల టైం పడుతుంది.
ఒక నిచ్చెన తయారు చేస్తే ఒక నిచ్చెన చేయడానికి. సో రోజుకి ఎన్ని ఎన్ని నిచ్చెనలు వేస్తారు ఇట్లా?
రోజు అంటే ఇక కొందరు ఇప్పుడు నేను నేను ఒక ఐదు నిచ్చెనలు చేస్తాను, ఒక కొందరు ఆరు చేస్తారు, కొందరు నాలుగు చేస్తారు. అంటే ఒక కెపాసిటీ అన్నాడు, ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలాగా చేస్తున్నాడు. దీంట్లో ఖచ్చితంగా ఇంత చేస్తారు అని గ్యారెంటీ ఉండదు. ఇప్పుడు రోజు చేసేవాడు కూడా మరుసటి రోజు కూడా అంత పని చేస్తాడని గ్యారెంటీ ఉండదు, తక్కువ చేయొచ్చు ఎక్కువ చేయొచ్చు అన్నట్టు అట్లా ఉంటుంది అనమాట.
ఎన్ని సంవత్సరాలుగా చేస్తారు ఈ పని?
నేను ఇప్పుడు పదిహేను సంవత్సరాలుగా ఇదే పని చేస్తున్నా, ఇదే పని చేస్తున్నాం.
ఇదే పని చేస్తారు. ఇక్కడ ఇక మహబూబ్నగర్ నుండి వచ్చి ఇక్కడనే ఉండి.
ఇక్కడనే ఉన్నాము, ఇక్కడ ముత్తంగిలో రూమ్ తీసుకొని ఇక్కడనే రెంట్ తీసుకొని ఇక్కడ ఉన్నాం. సొంతం అంటే ఏం లేదు, రెంట్కే. ఇక ఇదేంటంటే ఈ పనులు చేయడం వల్ల ఆర్థికంగా పెద్దగా డెవలప్ ఏం కావన్నాడు, చేసినంత వరకే. మనకి ఇది తప్ప వేరే పనులు రావు, బయట పనులు ఏం చేయలేము మేము. ఇదే ఇది మన కుల వృత్తి కాబట్టి ఇదే నేర్చుకున్నాం, మా పెద్దవాళ్ళు ఇదే నేర్చుకున్నారు, మేము కూడా ఇదే నేర్చుకున్నాం, ఇదే నడుస్తుంది, ఇట్లే ఇదే విధంగా నడుస్తుంది అనమాట.
ఓకే. సో మనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. అన్న చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
Same Mahabubnagar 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 district, Achampet taluka.
Mahabubnagar.
ఎన్ని రోజుల నుంచి చేస్తారు ఈ ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తారు?
దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల సంది అవుతుంది.
వస్తుంది మీకు ఎంత వస్తుంది?
జీతం కాదు, పీస్ వర్కే. ఇప్పుడు మా వాడు అన్నట్టు ఫీట్ల లెక్కనే, ఇంకేం లేదు. అది మనం చేసుకున్నంత రోజుకంటే ఓసారి వెయ్యి రూపాయలు పడవచ్చు, ఓసారి ఆరు వందలు పడవచ్చు అట్లా. అంటే ఇంకా రెగ్యులర్గానే ఉండదు. ఇంకా ఉన్ననాడు చేసుకోవాలి, లేనినాడు ఇంకా ఇంటికాడనన్నా ఉండాలి, లేని రోజులు ఇంటికాడనే ఉండాలి, తప్పదు.
మరి లేని రోజు ఏం చేస్తారు? ఇంటికైనా
సర్వీస్ మంచిగానే ఉంటుంది సార్, అట్లానేం లేదు.
మీకు ఇక్కడ మరి అక్కడ నుండి వచ్చి మీరు ఇక్కడ పని చేస్తారు కదా, మీకు అన్ని విధాలుగా కంఫర్టబుల్ ఉందా? మరి మీకు సరిపోతుందా మీ ఆర్థికంగా?
ఇంకా సరిపోతుందంటే ఇంకా పొట్టకు బట్టకు రూమ్ కిరాయిలకు తప్ప ఇంకా వెనకేసుకునేది ఏం లేదు. ఇంక అంతే, ఇంక అంతకు మించింది ఇంకేం. ఇది చేయబట్టి దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది.
కాకా నమస్తే.
నమస్తే.
ఈ కట్టెలన్నీ ఎడికెళ్ళి తెస్తారు ఈ బొంగులన్నీ, ఎల్ట కట్టెలు?
ఇవి మాకు బొంగులు చూడు ఇప్పుడు అస్సాం బెంగాల్ నుంచి వస్తున్నాయి. కట్టెలంటే సాలూరు, ఇక్కడ మన ఆంధ్ర నుంచి వస్తుంటాయి. ఈ సరుబాదులు సరుబాదులు అంటారు వీటిని. ఇంటి గృహ పనుల గురించి కాంట్రాక్టులు, బిల్డింగ్లు కట్టే కాంట్రాక్టులు, ఇండ్లు కట్టేవాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారు.
అచ్చా, అంటే ఇప్పుడు ఏమైనా బిల్డింగ్లు కడుతున్నప్పుడు
దాని గురించి పనిచేస్తుంది. పెళ్లి పందిర్లు, ఎక్కడన్నా షెడ్లు గిడ్లు వేసేది అటువంటి దానికి గురించి వాడతారు.
పెళ్లి పందిర్లు
ఈ వ్యాపారం మేము కనీసం ఒక మా ఈ వృత్తే మా వ్యాపారం. మాది కనీసం ఒక నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంలో ఉన్నాం మేము.
నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు.
నలభై ఐదు సంవత్సరాలు ఇదే వ్యాపారం.
సో ఇప్పుడు ఈ బొంగులన్నీ కూడా ఎట్లా క్వింటల్ లెక్క తెస్తారా, ఎట్లా తెస్తారు ఇవి?
ఇది బొంగు లెక్క ఉంటుంది.
కిలోల లెక్కనా, పీస్ లెక్కనా? ఎట్లుంటుంది?
బొంగు ఒక బొంగు ఇంత అని ఉంటుంది. దాన్ని
మీరు కస్టమర్లకు అమ్మేదా?
కస్టమర్కి అమ్మేది. దాన్ని మనం డివైడ్ చేసుకోవాలి. మనకి ఏం రేటు పడ్డది, ఎట్లా అమ్మాలి, దాన్ని బట్టి చూసుకొని అమ్మవలసి వస్తుంది. మనకు ఒక ఎనభై రూపాయలు పడ్డది అనుకో, ఎనభై రూపాయలు పడితే దానిలో ఒక ఐదు పది రూపాయలు, రెండు మూడు రూపాయలు ఇట్లా కమిషన్ చూసుకొని అమ్ముకోవాలి. అదే మా జీవనాధారం.
ఓకే. అయితే ఇప్పుడు మీరు అన్ని కట్టెలు తెప్పిస్తా అంటున్నావు కదా అస్సాం నుంచి అక్కడికి వెళ్ళి, ఎట్లా ఎట్లా క్వింటల్ల లెక్క తెప్పిస్తావా, లోడ్ల లెక్క తెప్పించుకుంటావా, ఎట్లా తెప్పించుకుంటావు ఇవి?
ఇది
దానికి ఎన్ని పైసలు అవుతాయి?
ఇది పీసులు లెక్క ఉంటుంది. మాకు వాళ్ళు లోడ్ పంపిస్తారు కానీ పీసులు లెక్క వేసేస్తారు వాళ్ళు. అన్నీ మళ్ళీ కౌంటింగ్ చేస్తారు.
ఓకే.
ఇక్కడ ఇక్కడ కౌంటింగ్ చేసి దాన్ని ఎంత ఏం రేటు, ఈ రేటు అని చెప్తే ఎన్ని డబ్బులు అయితే అన్ని డబ్బులు మనం వాళ్ళకు ఒక రెండు మూడు కిస్తీల లెక్క ఇచ్చేయాలి.
ఇప్పటిదాకా మరి నువ్వు నలభై ఐదు ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటున్నావు కదా, ఇప్పటిదాకా మీరు ఎన్ని క్వింటాల కట్టెలా మీరు ఎన్ని క్వింటాల్
అది లెక్క లేదు అది.
క్వింటల్ కాదన్నా, పీసు లెక్కనే వస్తాయి.
లెక్కలేదంటారా?
లారీ లోడ్ లెక్క వస్తాయి, పీసు లెక్కనే వస్తాయి.
అదే లేలే మీరు ఎంత సేల్ చేసిండ్రు అంటాడు. అంటే మన దగ్గర రాసింది ఉంటేనేమో ఇంత అని చెప్పడానికి వస్తుంది.
ఎంత సేలింగ్ ఇది రాతపూర్వకంగా ఏముండదు
అంటే ఇప్పుడు కస్టమర్కి ఎట్లా
రా
మాకు తెలియదు.
అమ్ముతావు మరి? ఒక పీస్ లెక్క అమ్ముతావు, ఎట్లా అమ్ముతావు?
పీస్ లెక్క అమ్ముతాం. దాన్ని సైజుని బట్టి ఇది ఇంత రేటు, ఇది ఇంత రేటు అని చెప్తాము.
అంటే ఒకసారి చెప్పు, ఏ సైజ్ ఎంత రేటు ఉంటుంది?
ఇలా ఒక ఎనభై రూపాయలు మనకు వచ్చిందనుకో, ఆ ఎనభై రూపాయలు పడ్డదాన్ని అలా అదే లోడ్లో రెండు మూడు రకాలు వస్తాయి.
అంటే ఎట్లా ఎన్ని రకాలు అంటే దానికి
ఆ రెండు మూడు రకాలు దాన్ని డివైడ్ చేసుకోవాలి మనము. ఎనభై వచ్చింది, తొంభై, వందనో అట్లా అమ్ముకోవాలి. అందులో కొంత లాస్ కూడా ఉంటుంది, యాభై అరవై రూపాయల పీస్ కూడా వస్తుంది అట్లా.
మరి యాభై అరవై రూపాయలకు సంబంధించిన పీస్ దేనికి ఉపయోగిస్తారు?
అది అంతా చెట్ల గురించి వస్తుంది. ఇప్పుడు చెట్లు ఎక్కడైనా చెట్లు పెట్టే వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళు అన్ని పీసులు వందల లెక్క తీసుకెళ్తారు, వాళ్ళకి యూజ్ చేస్తారు.
అవి యాభై అరవై రూపాయలు.
ఇప్పుడు గణేష్లు తయారు చేస్తారు కదా, మన గణేష్లోను విగ్రహాలను తయారు చేసే వాళ్ళు ఆ చిన్న చిన్న రద్దీ అంతా వాళ్ళు ఎత్తుకెళ్తారు. కొంత ఎలక్షన్లలో జెండాల గురించి జెండాల గురించి వాడుతుంటారు. ఇట్లా అన్ని రకరకాలుగా సెల్ అవుతుంటుంది.
ఈ తొంభై రూపాయల ఎనభై రూపాయలు అన్నీ దేనికి ఉపయోగిస్తారు ఇవన్నీ?
గోవా తడకలు, ఎన్ని చేన్లు ఎన్ని చేన్లు తయారు చేస్తారు అట్లా. గోవా తడకలనే కదా అక్కడ, గోవా తడకలు మేస్త్రీలు కన్స్ట్రక్షన్ పని చేసేటప్పుడు మేస్త్రీలు దానిపైన నిలబడి పని చేస్తారు, దానికి యూజ్ చేస్తారు. షెడ్లకు కూడా వాడతారు. ఇట్లా షెడ్ పెద్ద షెడ్ వేసేది ఉంటాయి కదా, షెడ్ వేసి ఉంటే కర్రలు వాతి దానిపైన బొంగులు వేసేసి దానిపైన తడకలు వేస్తారు, మ్యాట్ ఆ మ్యాట్ వేసేస్తారు. ఇప్పుడు పెళ్లి పందిర్లకు కూడా యూజ్ చేస్తారు. పెళ్లి పందిర్లకు కట్టెలు బొంగులతోని కట్టి మ్యాట్ వేసి దాని కింద వైట్ క్లాత్ వేస్తారు.
ఈ తడకలు కూడా మీరే తయారు చేస్తారా?
ఈ తడకలు అక్కడి నుంచి వస్తాయి, అక్కడ అస్సాం నుంచి వస్తాయి, ఇక్కడ చేయరు.
అంటే ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి రావా? ఇప్పుడు తెలంగాణ నుంచి ఇంతకుముందు ఎప్పుడన్నా వస్తుండేనా?
ఇంతకుముందు బొంగు వస్తుండే, బొంగు వస్తుండే ఇక్కడ నుంచి మన వరంగల్, సత్తుపల్లి, కోయగూడ, కొయ్యలగూడెం అని, అనకాపల్లి ఇక్కడ నుంచి వస్తుండే. ఇప్పుడు అక్కడ తోటలు తక్కువైపోయినాయి, ఈ తోటలు తక్కువైపోయి అక్కడి నుంచి రావడము తక్కువ తగ్గింది. ఎక్కువ ఇప్పుడు అస్సాం, బెంగాల్ అటు నుంచి వస్తున్నాయి.
ఇప్పుడు ఒక క్వింటల్ ఎంత ఉంటుంది?
సరువు కట్టెలు ఒక టన్ను పదివేలు ఉంటుంది. ఈ బొమ్మలు అయితే పీసులు లెక్క వస్తుంది.
సర్వ కట్టెలు అంటే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్కి ఉపయోగించే
గోవా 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 కర్రలు పాతి మేస్త్రీలు నిలబడి పనిచేస్తారు కదా, దానికి యూజ్ చేస్తారు. దా అన్నిటికీ వస్తుంది, గోవాకే కాదు. ఇప్పుడు ఇండ్లు కట్టేది ఉండే వాళ్ళకు పనిచేస్తుంది, పెళ్ళిళ్ళు, ఏదైనా షెడ్లు, పందిర్లు, ఏదైనా అక్కడ అక్కడక్కడ ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు నడుస్తుంటాయి కదా, మీటింగ్లు మీటింగ్లు అటువంటి నడిచేదాన్ని కూడా అన్నిటికీ పనిచేస్తుంది. ఇది ఒక్కదానికి కాదు, ప్రతి ఒక్క దానికి పనిచేస్తుంది. ఇది పిల్లలు మన పెద్ద మనుషులు అయినప్పటి పిల్లలు పెద్ద మనుషులు అయినప్పటి నుంచి భగవంతుడు అక్కడ తీసుకుపోయేదాకా దాని బొంగులేగా తీసుకెళ్ళేది, పాడే బొంగుల ఎదురు బొంగులే ఉంటుంది. అన్నిటికీ పని చాలా పని పనిచేస్తుంది.
ఆ, తెలుసుకోరు జనాలు, కానీ ప్రతి దానికి పనిచేస్తుంది.
చూశారు కదా, ఇప్పటి వరకు ఈ బొంగు కట్టెలకు సంబంధించిన వివరాల గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఒక యాభై రూపాయల నుంచి మొదలుకొని తొంభై రూపాయల వరకు దీని రేటు ఉంటుందని చెప్తారు. ఒక యాభై రూపాయల ఏదైతే బొంగు ఏదైతే కట్టే ఉంటుందో అది సంబంధించి పార్టీల జెండాలు మోయడానికి కావచ్చు, ఇతర ఫంక్షన్లకు కూడా ఈ కట్టెలు ఉపయోగిస్తారని చెప్తారు. అదేవిధంగా తీసుకుంటే మన పార్టీ ఇండ్లు కడుతుంటారు, మేస్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిలబడి పనిచేయడానికి కూడా ఇవే కట్టెలు ఉపయోగిస్తారని చెప్పి కూడా వారి మాటల్లోనే విన్నాం కదా. కెమెరామ్యాన్ సాయితో Harish, Syera Media.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!